Venkateswara స్వామి లడ్డు వ్యవహారంపై కూటమి ప్రభుత్వం నీచ రాజకీయాలు చేస్తోందని మండిపడ్డారు మాజీ మంత్రి బొత్స సత్యనారాయణ. మాజీ మంత్రి జోగి రమేష్ ఇంటిని పార్టీ నేతలతో కలిసి పరిశీలించారు. అనంతరం మీడియాతో సంచలన వ్యాఖ్యలు చేశారు బొత్స. లడ్డూలో కల్తీ లేదని సిబిఐ చెప్పినా లడ్డూ వ్యవహారాన్ని డైవర్ట్ చేయడం కోసం పెట్రోల్ బాంబులు వేయించారని విమర్శించారు. లడ్డూ వ్యవహారంపై సిట్ ఏం చెప్పిందో అది ప్రజలకు చెప్పాలని డిమాండ్ చేశారు. లడ్డూ అంశంపై ఏకసభ్య కమిషన్ వేయడం దేనికి? పవన్, లోకేష్, బీజేపీ నేతలు ముగ్గురిని కలిపి ఒక కమిషన్ వేయాలని ఎద్దేవా చేశారు. దేవుడితో రాజకీయాలెందుకు? దేవుడు అన్ని చూస్తున్నాడని, తప్పు చేస్తే, తప్పు మాట్లాడితే ఆ దేవుడే శిక్షిస్తాడని హితవు పలికారు.
Sir, one man commission, two man ఓ పని చేయమనొచ్చు కదా అండి. మీరు అడిగారు కాబట్టి చెప్తున్నాను. డిప్యూటీ సీఎం ఉన్నాడా? ఎవరు? పవన్ కళ్యాణ్ ఉన్నాడా? భారతీయ జనతా పార్టీ ఎవరో ఓ మంత్రి ఉన్నాడా? లేకపోతే ఆ పార్టీ అధ్యక్షుడు ఉన్నాడా? లేకపోతే పాత పార్టీ అధ్యక్షుడు వాళ్ళు ఉందా? వాళ్ళు తెలుగుదేశం పార్టీకి చంద్రబాబు నాయుడు కొడుకున్నాడా మంత్రి? వాళ్ళ ముగ్గురితో కమిటీ వేసేయమండి, వాళ్ళు ఇచ్చేయమండి ఫైండింగ్. ఎవడొస్తున్నాడు? వాడు ఎవడో ఎందుకు సింగిల్ యాక్సభ్య కమిషన్ వాళ్ళు ఎందుకు? వీళ్ళు ముగ్గురిని కమిటీ వేసి సరిపోద్ది కదా. ఏం చెప్పాడు ఆయన? ప్రక్షాళన చేయడానికి శ్యామలరావు గారిని పెట్టాము అక్కడ. ఎన్డీబీ రిపోర్టు వస్తుంది, ఎన్డీఆర్ఐ రిపోర్ట్లు వస్తున్నాయి, ఆ రిపోర్టుల ప్రకారము అన్నారు. తర్వాత ఇది ఏకపక్షంగా జరుగుతుంది అని కోర్టుకు వెళ్ళాడు. కోర్టు వచ్చి సిబిఐకి మంది నిష్పక్షం జరగాలని, సిబిఐలో మళ్ళీ ఆంధ్రప్రదేశ్ ఆఫీసర్ ఇద్దరు ఆఫీసర్లు ఉన్నారు, అందరూ కలిసి ఇచ్చిన రిపోర్ట్ అది. పోయిన రిపోర్ట్లో మీకు అర్థమైన భాష అది, మాకు అర్థమైన భాష ఇది, బహిర్గతం చేసేయండి. అందులో జంతుకం ఉందా లేదా అని తెలిసిపోద్ది. ఆ దేవదేవుని ఎందుకు రోజు అది ప్రసాదం తినేటప్పుడు ఇవన్నీ తీసుకొచ్చి మరి గుర్తేస్తారు? చాలా దుర్మార్గం కాదా ఇది? దేవుడితో రాజకీయాలు చేయడం బాధ అనిపించట్లేదా? చర్చ అనిపించట్లేదా? మరి తిరిగి పైపెత్తి ప్రవచనాలు మాట్లాడతారు. ఆ దేవుడు వచ్చి చూస్తాడు. మేము చెప్తున్నాం, ఎస్ మీరు చెప్పిన మాట చెప్తున్నాం. ఆ దేవుడు చూస్తాడు, దేవుడు పుట్టుపోనీడు. తప్పు చేస్తే, తప్పు మాట్లాడితే ఇవాళ కాదు రేపైనా దాన్ని శిక్ష అనుభవిస్తారు. చంద్రబాబు నాయుడు గారు, మీ కూటమి సభ్యులు ఆలోచించుకోండి. దేవుడి మీద రాజకీయాలు చేయకండి, ఆపండి మీ దౌర్భాగ్యమైన ఆలోచనలు, ఇలాంటి మాటలు ఆపండి దయచేసి రిక్వెస్ట్ చేస్తున్నాం.